నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా రేపటి నుండి కూడా వృషభ రాశి జీవితంలో అనుకోని పెను మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఎందుకు ఇలా అని అంటే, రేపటి నుండి వీరి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతూ ఉన్నాడు. ఆ వ్యక్తి వీరి తల రాతను మార్చబోతూ ఉన్నాడు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆ వ్యక్తి కారణంగానే మీ జీవితంలో ఇలాంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అయితే ఈ సమయంలో మీరు ఎటువంటి పరిణామాలు ఎదుర్కోబోతూ ఉన్నారు, శుభ ఫలితాలు ఉంటాయా అశుభ ఫలితాలు ఉంటాయా అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. దీనితో పాటుగా ఈ రాశి వ్యక్తులకు అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారడం కోసం ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే విషయాలతో పాటుగా పాటించాల్సిన పరిహారాలు కూడా చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయండి. మేము చేసే లేటెస్ట్ వీడియోస్ మీకు మొబైల్లో నేరుగా తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి 12 రాశులలో ద్వితీయ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రేపటి నుండి కూడా గ్రహ సంచారంలో కొన్ని మార్పులు జరగడం కారణంగా వృషభ రాశి జీవితంలోకి ఒక నూతన వ్యక్తి ప్రవేశించనున్నాడు. ఆ వ్యక్తి ఏ రూపంలో వస్తాడు అనేది మీరైతే తెలుసుకోవడానికి కొన్ని సంకేతాలు ఉంటాయి. ఆ వ్యక్తి వలన మీ జీవితంలో అద్భుతంగా లాభాలు అనేవి మీరు పొందుతారు. ఇక అదృష్టం మీ వెంటే ఉంటుంది. కాకపోతే ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా పనులు చేస్తారు. అలాగే కాకుండా ఎక్కువగా వీరు మాట్లాడేందుకు కూడా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇలా మాట్లాడటం కారణంగానే మీరైతే కొన్ని విషయాలలో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు కొన్నిసార్లు మౌనంగా ఉండడమే చాలా మంచిది. కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. అదేవిధంగా మీరు సొంత ప్రయోజనాల కోసం స్వార్థపూరితంగా కూడా ఆలోచన చేస్తారు. కొన్నిసార్లు అవసరాలను తీర్చుకోవడానికి ఇతరులను వీరు విశ్వసిస్తారు. వృషభ రాశి వ్యక్తులు రాజులాగా జీవించడం కోసం ఇష్టపడతారు. దానికి సంబంధించి కష్టపడతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగం, వ్యాపారపరంగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు ఆలోచించి తీసుకోవాలి. మంచి సత్ఫలితాలను అలా చేస్తేనే పొందుతారు. లేదంటే ఆ తర్వాత ఇబ్బంది పడతారు. ఇక వీరికి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే తమదంటూ పై చెయ్యే ఉండాలి అని ఆశపడతారు. అలాగే తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపును రావాలనే తాపత్రయపడతారు. వృషభ రాశి వ్యక్తులు ఏ పనిని వీళ్లకు అప్పగించినా సరే చాకచక్యంగా పూర్తి చేస్తారు. తెలివితేటలతో ఆ పనిని కంప్లీట్ చేస్తారు. అటువంటి సమర్థులు వీళ్ళు.
వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఎలాంటి సందర్భాలలోనైనా ఏ విధంగా మాట్లాడాలో వీళ్ళకు బాగా తెలుసు. తమ మాట తీరు వలన ఎదుటి వారిని ఆకర్షించే వారిలాగా కనిపిస్తారు. వృషభ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినా కూడా నిరాశ చెందరు. ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా స్వాభిమానం, పట్టుదల అధికంగా కలిగి ఉంటాయి. వీళ్లకు ఆవేశం కూడా ఎక్కువగా వస్తుంది. నష్టదాయకంగా మారుస్తుంది అటువంటి ఆవేశం. ఇక ఇతరుల బాధ్యతలను తమ మీద వేసుకుని దీర్ఘకాలంగా బాధపడుతూనే ఉంటారు. వీరికి శారీరక బలంతో పాటుగా మానసికమైన బలం కూడా ఎక్కువగా ఉంటుంది. తమ కోపమే తమకు శత్రువు అనే సామెత వీరికి బాగా వర్తిస్తుంది. ఈ వృషభ రాశి వ్యక్తులు తమకు నచ్చిన విధంగా ఎదుటి వాళ్ళు ఉండాలి అని కోరుకోవడం వలన చిన్న చిన్న మనస్పర్ధాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. మోసం చేసే గుణం ఉన్నవారంటే వీళ్ళకు అస్సలు పడదు. ఈ మనస్తత్వం, మంచితనం వీళ్లకు అధికంగా కలిగి ఉంటాయి. ఎటువంటి వారినైనా సరే ఇట్టే నమ్మేస్తూ ఉంటారు అలాంటి వ్యక్తులు వీళ్లకు కనిపిస్తే. ఇక ఇతరుల కష్టాలను తమ కష్టాలుగా భావిస్తూ వాళ్ళ కష్టాలు తీర్చడానికి పరిష్కారాలను వెతుకుతూ ఉంటారు. దీనిని అదనుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు వీళ్ళను మోసం చేయడానికి ప్రయత్నిస్తారు. ఇక వృషభ రాశి జీవితంలోకి రేపటి నుండి రాబోతున్న వ్యక్తి వలన అభివృద్ధి కార్యక్రమాలను చేపడతారు. అంతేకాకుండా మీ జీవితంలోకి ఎప్పుడు చూడని సంతోషాలను చూస్తారు. అయితే సాధారణంగా కొంతమంది తమ జీవితంలోకి రాబోయే వ్యక్తుల వలన కొన్నిసార్లు ఆటంకాలను ఎదుర్కోవచ్చు. మనం వద్దనుకున్నా కానీ ఆ వ్యక్తిని మన జీవితంలో నుంచి బయటకు పంపించలేము. అయితే వృషభ రాశి జీవితంలోకి వచ్చే వ్యక్తి వలన ఎలాంటి లాభాలు జరుగుతాయని చూసినట్లయితే, ఈ రాశి వాళ్ళ జీవితంలోకి వచ్చేటటువంటి వ్యక్తి కారణంగా వీళ్లకు వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారం, రాజకీయ, ఆర్థిక రంగాలలో ఊహించని మార్పులు చూస్తారు. వీరి జీవితంలోకి వచ్చిన వ్యక్తి వలన ప్రారంభంలో ఏమైనా ఆటంకాలు ఎదురైనప్పటికీ పోను పోను ఆ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ వ్యక్తి కారణంగా మీకు మరిన్ని అద్భుత లాభాలు పొందుతారు. మీ యొక్క ప్రతి రంగంలో ఆ వ్యక్తి మీ వెన్నంటే ఉంటాడు. మీకు తోడుగా నీడగా మిమ్మల్ని నడిపిస్తూ ఉంటాడు. ఇక ఈ రాశి వ్యక్తులు మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి మీకు అభివృద్ధి దిశ వైపు నడిపిస్తారు. ఇక మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి మీ జీవిత భాగస్వామి కావచ్చు, స్నేహితుడు కావచ్చు, లేకపోతే సోదరుడైనా అవ్వచ్చు. అంతేకాకుండా ఊరు పేరు తెలియని అజ్ఞాత వ్యక్తి అయినా అవ్వచ్చు. ఈ రాశి జాతకులకు ఆర్థిక పరంగా లాభాల వర్షం కురవబోతోంది. ప్రతి రంగంలో వీళ్లకు ఆర్థిక లబ్ధి చూస్తారు. డబ్బుకు ఎలాంటి ప్రాబ్లం కనిపించదు. ఈ టైంలో న్యూ వెహికల్స్ని కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఫైనాన్షియల్ పరంగా కూడా కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు అనేవి తీసుకోవాలి, లేదంటే ఇబ్బందులు కలుగుతాయి. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నప్పుడు కుటుంబ సభ్యుల యొక్క సలహా తీసుకోవడం ఎంతైనా మంచిదని చెప్పాలి.
ఈ రాశి వ్యక్తులకు ప్రేమ, వివాహం సఫలీకృతం అవుతాయి. తాము ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలనుకునే స్త్రీ పురుషులకు ఈ సమయంలో ఎంతగానో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల అంగీకారంతో ప్రేమ వివాహం జరుగుతుంది. తద్వారా వీరి యొక్క దాంపత్య జీవితం సుఖం సంతోషాలతో ఆనందాల బాట పడుతుంది. ఎప్పటి నుండో కుటుంబ కలహాల వలన ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్లకు రేపటి నుండి అనుకూలవంతంగా ఉంటుంది. కుటుంబంలో ఏర్పడిన కలహాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. శుభ కార్యక్రమాలలో ఎక్కువగాను పాల్గొంటారు. ప్రేమపూరితమైన సుఖ సంతోషాల వాతావరణం అనేది వీరి కుటుంబంలో ఏర్పడుతుంది. విద్యార్థుల విషయంలో రేపటి నుండి విద్యార్థులకు అనుకూల శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అయితే విద్యార్థులు ఈ సమయంలో కష్టపడి చదువుకోవడం వలన పరీక్షలలో ఉత్తీర్ణులవుతారు. అలాగే ఎంతో కాలంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విఫలమవుతున్న వాళ్లకు ఈ సమయంలో అనుకూలంగా మారబోతోంది. మీరు ఈ సమయంలో ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నా కూడా ఉత్తమమైన ఫలితాలను పొందుతారు. అదేవిధంగా ఎంతో కాలంగా విదేశాలలో చదువుకోవడం కోసం ప్రయత్నిస్తూ వీసా, పాస్పోర్ట్ దొరకక ఇబ్బంది పడుతున్న వాళ్లకు ఈ సమయంలో వీసా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థులకు ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా అధికంగా కనిపిస్తోంది. విద్యార్థులు కృషి పట్టుదలతో అనుకున్న విద్యా ఫలితాలను సాధిస్తారు. ఇక ఉద్యోగ జీవితంలో మీకు సానుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పొచ్చు. మీ కార్యాలయంలో ఎంతో కాలంగా మీ తోటి ఉద్యోగస్తులతో మనస్పర్ధాలు ఉన్నట్లయితే ఆ మనస్పర్ధాలు పూర్తిగా తొలగిపోతాయి. ఉద్యోగస్తుల పట్ల మీకు సత్ఫలితాలు ఏర్పడతాయి. అంతేకాకుండా మీ యొక్క జీవితంలోకి రాబోయే వ్యక్తి వలన ఉద్యోగంలోనూ ఎదుగుదల కనిపిస్తోంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో ఎంతో కాలంగా నష్టపోతూ వస్తున్న వాళ్లకు, ఇక వ్యాపారం చేయలేము అని విరమించుకుందాం అనుకునే వాళ్లకు కూడా మీ జీవితంలో వచ్చిన వ్యక్తి కారణంగా ఊహించిన దానికంటే కూడా ఈ సమయంలో ఎక్కువగా వ్యాపారంలో లాభాలను పొందుతారు. ఎందుకంటే ఆ వ్యక్తి మీ వ్యాపారం విషయంలో ప్రతి అంశంలో కూడా మీకు తోడుగా మీ వెన్నంటే ఉంటాడు. మీకు సలహాలు ఇస్తూ మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో సహాయపడతాడు. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్లకు కూడా భాగస్వాములతో మంచి సంబంధాలు కుదురుతాయి. ఇంతకుముందు భాగస్వామ్య వ్యాపారంలో ఏమైనా మనస్పర్ధాలు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీ వ్యాపారాన్ని వృద్ధి చేయడానికి ఈ సమయం అనేది అనుకూలమయంగా మారుతుంది. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు ఇంకా మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం చేసుకోదలిచిన దేవతారాధన ఏంటంటే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారికి బిల్వపత్రాలను సమర్పించడం ద్వారా అద్భుత ఫలితాలు పొందుతారు. మీకు వీలైనంతసేపు ఆలయ ప్రాంగణంలో కూర్చుని ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి నామాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. విశేషవంతమైన అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. ప్రతికూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడం కోసం చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే శనివారం రోజున నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయండి. శనిదేవునికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఏదైనా తీపితో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా చేసుకోవడం వలన మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. చూశారు కదా, వృషభ రాశి జీవితంలో ఈ విధమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.